తెలుగుదేశం పిలుస్తోంది రా కదలిరా, తెలుగుదేశం గెలుస్తోంది రా తరలిరా. యువతరం భవితకై సాగెను మన పోరు, నవతరం నరనరం బిగిసెను కదరా. యువగళం తమగణం వినిపించే హోరు, జనగణం కనగణం రగిలెను పదరా.
చీకటిలో ఉంటూ చీకటినే కంటూ కన్నీళ్లు ఎన్నాళ్ళు మింగాలిరా. మన వేదన వింటూ దిగులొద్దని అంటూ లోకేశే వేకువలా వచ్చాడు రా. రా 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 కదలి రా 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 నారాతో నడచిరా. రా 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 కదలి రా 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 నారాతో నడచిరా.
తెలుగు జాతి స్వర్ణయుగం కోసం రా కదలిరా. తెలుగు ప్రజల ఆత్మ గౌరవం కోసం రా కదలిరా. స్వచ్ఛమైన ప్రజాపాలన కోసం రా కదలిరా. తెలుగు జాతిని నెంబర్ 1 చేయటం కోసం రా కదలిరా. పోలవరం పూర్తి చేయటం కోసం రా కదలిరా. చింతలపూడి లిఫ్ట్ కోసం రా కదలిరా. మన బిడ్డల ఉద్యోగాల కోసం రా కదలిరా. ఆడబిడ్డల రక్షణ కోసం రా కదలిరా. రాష్ట్రాన్ని కాపాడుకుందాం రా కదలిరా.